Hi hello friends, welcome back to our channel Hemant bulls. Friends, ఈరోజు ఆదివారం అమావాస్య, ఆగస్ట్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఏం ఫ్రెండ్స్, ఎనిమిదవ నెల. మరి ఈరోజు సంత ఏ విధంగా ఉన్నది, మీకు అనేది రేట్లు ఏ విధంగా ఉన్నాయి, రైతులు వ్యాపారస్తులు మాటలు విందాం రండి. మరి హేమంత్ బుల్స్ని పూర్తి వీడియో చూసి లైక్ చేయడం మర్చిపోదండి. లైక్ చేస్తేనే నేను వీడియోలు తీయడం జరుగుతుంది. లైక్ చేయండి ఫస్ట్. ఇద్దరు కొనుగోలు చేస్తున్నారు అన్నమాట, టెస్ట్ చేస్తున్నారు.
ఇరవై రెండు
మూడు ముప్పై మూడు వేలు లక్ష ముప్పై మూడు వేలు కదా ఇస్తా.
ఆమె కాదు నాకు.
బేరం అవుతుంది, బేరం మాట్లాడుతున్నారు, బేరం మాట్లాడుతున్నారు. ఏ ఊరు అనేవి ఇద్దరు?
ఒక లక్ష ఇరవై నాలుగు వేలు.
రెండు వేలు పట్టుకుపోతావా?
ఒక లక్ష ఇరవై నాలుగు వేలు నాకు మర్యాద. ఒక లక్ష ఇరవై నాలుగు వేలు.
రెండు వేలు పట్టుకుపోతావా?
ఒకటోసారి, రెండోసారి, ఐదు.
ఎక్కడో చేస్తున్నాయి, మరి అక్కడో చేస్తున్నాయి. ఎట్లున్నాయన్నా రేటు? ఒక లక్ష నలభై వేలు. ఎవరు అనేవి? కంపడివేనా? అవును. ఎన్ని జతలు తెచ్చింటివి? నాలుగు. ఎన్ని ఎన్ని పోయినా?
నాలుగు ఒక లక్ష ముప్పై వేలు అడుగుతున్నారు.
అట్లా ఒక లక్ష ముప్పై అడుగుతున్నారు. మీరు ఎంతలో ఉన్నారు లాస్ట్?
లాస్ట్ ఒకటి ఇరవై ఐదు ఉన్నారు.
అట్లా. సరే, మీ ఫోన్ నెంబర్ చెప్పనా? అట్లా
చెప్పరా.
ఇవేం రేట్ పెట్టినావునా? ఒక లక్ష నలభై ఐదు. ఎవరు ఇవి? కమ్మలదేనా? నీ పేరు ఫోన్ నెంబర్ చెప్పనా? ఫోన్ నెంబర్ లేదా? లేదు. రైట్. కదా ఎట్లా చెప్తా రేటు? ఎద్దులు దూళ్ళు ఎట్లా చెప్తుంది రేటు? ఎట్లా పెట్టినావు రేటు? రైట్ రా. ఎట్లా పెడుతుంది రేటు? లక్ష పది. ఏమన్నా పళ్ళు వేసేవనే? రెండు రెండు పళ్ళు ఉన్నాయా? గెలిం పోతే ఏమన్నా? రైట్. నెంబర్ ఏమన్నా ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు నెంబర్ చెప్పు. చెప్పు ఎవరు? Seven eight double nine three six one double five seven. ఏం పేరు? బాబు. యా ఊరు? చిలకలదాన. యా ఊరు మండలం వస్తుంది? నందవరమా మంత్రాలయం? మంత్రాలయం మండలం. రైట్. ఫ్రెండ్స్, మరి ఇక్కడ కూడా బేరాలు అవుతున్నాయి అనమాట. ఈ వారం ఎద్దులు తక్కువే రావడం, అమాస తక్కువే వచ్చినాయి అనమాట. ఇవి ఎంత పెడితే? ఇవి ఎంత పెట్టివి? అరవై వేలా? అరవై వేలా? లాస్ట్ ఎంత చేసావు?
యాభై ఐదు వస్తే ఇస్తా.
యాభై ఐదు వచ్చి ఇస్తావు. ఇది కూడా చిలకల దానివేనా? ఇవి కూడా చిలకల దాని చూడండి ఫ్రెండ్స్. సేమ్ ఫోన్ నెంబరే కదా?
Same phone number.
Right, మాట్లాడాలనుకుంటే మాట్లాడుకోండి. ఏమైనా గెలిమి పోతున్నదా ఏమన్నా సన్నగా?
గెలమ సాగిలే టైర్ టైర్ పోతాయి లే పాలు పళ్ళు.
పల్లె పాలు పాలు ఏమైనా పళ్ళు ఏమైనా వేసినా? పాల పళ్ళు. రైట్. హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక్కడ తుడుపునాటు కోడీలు ఉన్నాయి. మరి ఏం రేట్లు ఉన్నాయి అడుగుదాం అన్నకి. ఏం రేట్లు ఉన్నాయి అవి?
ఒకటి పదహైదు.
ఒక లక్ష పదహైదు వేలు అంటే వీటి ధర వచ్చేసి. ఎన్ని పళ్ళు వేసినా?
రెండు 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 రెండు.
రెండు పళ్ళతో ఉన్నాయి. గెలిపోతానా?
పోతున్నాయి.
రెండు పక్కలు రెండు పక్కలు పోతాయా? పట్టలతో ఉన్నాయా? ముర్రలతో ఉన్నాయా? రైట్. యా ఊరునా మీది?
ముగిది.
ముగితేనా? ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? ఫోన్ నెంబర్ చెప్పు.
తొంభై ఆరు ఎనిమిది తొంభై ఒకటి యాభై ఎనిమిది డెబ్బై ఎనిమిది.
తొంభై ఆరు పద్దెనిమిది తొంభై ఒకటి యాభై ఎనిమిది డెబ్బై ఎనిమిది. రైట్. ఎన్ని జతలు తెచ్చింటివి? ఎన్ని జతలు తెచ్చినావు? ఒకటేనా? ఒకే జత. నీ పేరు? నాగేష్. ముగితి నాగేష్. ఫ్రెండ్స్ సింగల్ అయితేనా? సింగలా?
అవునా? సింగలే.
ఏం రేటు పెట్టినావు?
అరవై ఐదు అన్న.
అరవై ఐదు వేలు. గెలిం పోతుందా? పొడిచేది ఏమన్నా?
పొడిచేత అనేది ఏం లేదు.
యా ఊరు మీది?
ఖైరుప్లా.
కైరిప్పల. రైట్, కైరిప్పల అన్నది కాంటాక్ట్ చేయండి. సింగల్ ఎద్దు మీకు ఎవరైనా కొనుగోలు చేయాలనుకుంటే నెంబర్ చెప్పనండి.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది నలభై నాలుగు సున్నా మూడు ఎనభై ఐదు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది నలభై నాలుగు సున్నా మూడు ఎనభై ఐదు. మీ పేరున?
అశోక్.
అశోక్ అన్న కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కైరిప్పల గ్రామం. ఎట్లా పెడుతున్నారు రేట్లు? రేట్ ఎట్లా పెట్టినావునా
రేట్ అంటే చెప్పు.
ఫ్రెండ్స్? మరి వీటి రేట్ ఏమో అడుగుదాం.
డెబ్బై ఎనిమిది
ఎంత పెట్టినా?
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిదే. ఎన్ని పనులు వేసినా?
దండేనా దండేనా
మళ్ళీ మేలేదా? గెలం బాగోతానా? యా ఊరు అనేవి?
ఎనభై
ఏనుగువాల. ఫోన్ నెంబర్ చెప్తానా?
వంద రూపాయలు ఇంగ్లీష్
కాంటాక్ట్లో ఉంది. చెప్పు నెంబర్ చెప్పు.
నెంబర్ అంటే చెప్పు.
నంబర్ తెలుసు.
నెంబర్ తెలుదా? ఏనుగుబాల. ఏం పేరు మీ పేరు?
భాస్కర్.
పెద్ద భాస్కర్.
పెద్ద భాస్కర్. రైట్ ఫ్రెండ్స్, మరి ఇక్కడ జత ఉన్నాయి. ఏం రేట్ ఉన్నాయి అన్నకు అడుగుదాం నేరుగా పెద్దకి. అదే ఏం రేట్ పెట్టినావు జత?
లక్ష పదహైదు చెప్పాను.
లక్ష పదహైదు వేలు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు రూపాయలు.
రెండు రెండు పళ్ళు. గెలిమి ఆ పక్క పోతాయి,
ఇట్లా ఇప్పుడు ఎట్లా ఎట్లుంటే అట్లా.
ఈ పక్క కుడి పక్క పోతాయి. ఫోన్ నెంబర్ ఏమన్నా తెలుసా నీకు?
అద్దాలు వచ్చి చెప్పాడు.
నెంబర్ చెప్పట్లే. తన్నేది పొడిచేది ఏం లేవు కదా.
బండి తోలింది
ఎద్దుల గ్యారెంటీకి వెళ్ళి రైతులకి భరోసా చెప్తావు.
Guarantee guarantee guarantee.
ఏం రేట్ పెట్టినావు లాస్ట్? లాస్ట్ ఏం రేట్ ఇవ్వగలవు?
లాస్ట్ ఇరవై అయితే వెళ్ళని.
లక్ష ఇరవై వేలా? ఫ్రెండ్స్ లక్ష ఇరవై వేలు అంటే మీరు అటు ఇటుగానే మాట్లాడుకోండి. ఫోన్ నెంబర్ చెప్పు. తొమ్మిది ఆరు
నాలుగు డబల్ రెండు ఎనిమిది ఆరు
నాలుగు డబల్ రెండు ఎనిమిది ఆరు
ఒకటి సున్నా ఏడు
ఒకటి సున్నా ఒకటి సున్నా
ఒకటి
ఒకటి సున్నా ఏడు
ఒకటి సున్నా
ఒకటి సున్నా
ఏడు.
ఏడు లాస్ట్.
ఏడు లాస్ట్. ఓకే అన్న నెంబర్ పేరు బుడ్డన్న గారు.
బుడ్డన్న.
రైట్.